అందరి కృషి వల్లనే ఆదిలాబాద్ నియోజకవర్గ పరిధిలో చరిత్ర తిరగరాశామని, గతంలో ఎన్నడూ లేని విధంగా 77,000 పైచిలుకు ఓట్లు సాధించామని కాంగ్రెస్ పార్టీ ఆదిలాబాద్ అసెంబ్లీ ఇన్ఛార్జి కంది శ్రీనివాసరెడ్డి అన్నారు. పట్టణంలోని ప్రజాసేవ భవన్లో ఆదివారం సాయంత్రం కాంగ్రెస్ కార్యకర్తల ముఖ్య నాయకుల విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. బూత్ల వారీగా వచ్చిన ఓట్లపై సమీక్షించి అందుకోసం కృషి చేసిన శ్రేణులను అభినందించారు. ప్రశంసలతో ముంచెత్తారు. ఇదే విధమైన స్ఫూర్తిని వచ్చే అన్ని ఎన్నికల్లోనూ కనబర్చాలని ఆయన పిలుపునిచ్చారు. ఎక్కడ వైఫల్యం చెందామో అక్కడే మన సత్తా చాటాలని కార్యకర్తలు, నాయకులకు దిశానిర్దేశం చేశారు. ఆదిలాబాద్ నియోజకవర్గంలో కాంగ్రెస్ గతంలో కన్నా ఎక్కువ ఓట్లు సాధించిందని, దీని వెనుక అందరి కృషి, పట్టుదల, అలు పెరగని శ్రమ ఉందని కంది శ్రీనివాసరెడ్డి అన్నారు. పట్టణంలోనూ తిరుగులేని పట్టు సాధించడం ఎంతో సంతోషంగా ఉందని పేర్కొన్నారు. ప్రతి వార్డులోనూ మంచి ఓట్లు సాధించామన్నారు. కొన్ని కొన్ని వార్డులలో ఆధిక్యం కనబర్చామన్నారు. కష్టపడి పనిచేసిన శ్రేణుల కృషి అభినందనీయమని ఆయన కొనియాడారు. తక్కువ ఓట్లు వచ్చిన బూత్లపై విశ్లేషణ చేసుకొని రాబోయే ఎన్నికల్లో మంచి మెజార్టీ వచ్చేలా చూడాలన్నారు. ప్రజల మన్ననలు పొందాలని సూచించారు. క్యాడర్ను పెంచి మరిన్ని సేవలు అందించాలని అన్నారు. మరింత బలం పుంజుకొని తిరుగులేని శక్తిగా కాంగ్రెస్ ను మార్చాలన్నారు.
సాగెనో జయ భేరి మ్రోగెనో జనజాతర సాగెనో జయ భేరి మ్రోగెనో జయహోసి నరయ్యగసెనో చైత్రయాత్ర సాగెనో.
మనందరి అభిమాన సోదరుడు కంది శ్రీనివాసరెడ్డి గారు అదే విధంగా ఆదిలాబాద్ పట్టణంలో 43,000 కుక్కర్ల పంపిణీకి శ్రీకారం చుట్టినటువంటి సోదరి సాయి మౌనారెడ్డి గారులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇలా దిగ్గజం పెద్దలు గౌరవనీయులు సర్వస్వమైనటువంటి
కొట్టాడినంటూ పద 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 అరెరెర బిర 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 ఏది మ్రోగెనో అరే అదిలవాడు పద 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 అరెరెర బిర బిర సాగెనో జయ భేరి మ్రోగెనో.
జై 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 అన్నా, జై సీనన్నా, అన్నా. ఉద్యమంలో తిరిగెరా, ఊపెత్తున ఎగసెరా, రాజకీయాలల్ల రగులుతున్న దివిటిన సీనన్నే ఒక శక్తి.
సీనన్న నీ అడుగులు అడుగై వస్తున్నమన్నా, అలుసు లేదు కంది సీనన్న నీ గెలుపు చూసేదాకా నిద్రపోమన్నా, గెలుపు నీదే కంది సీనన్న నీ అడుగులు అడుగై వస్తున్నమన్నా.
అరే ఆదిలాబాదు గడ్డ నుదుట మెరిసిన సింధూరమై, విరిసిన మందారమై, మెరిసిన సింధూరమై, విరిసిన మందారమై, మన పేద పల్లె ప్రజల కళ్ళల్లో దీపమై, అభివృద్ధికి రూపమై, కళ్ళల్లో దీపమై, అభివృద్ధికి రూపమై, పేదలకై తెలిసి ఒకనాటి మొదలుకొని ముందుకొచ్చిండు. జై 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 సీనన్నంటూ జనజాతర సాగెనో, జయ భేరి మ్రోగెనో, జనజాతర సాగెనో, జయ భేరి మ్రోగెనో.
తాత.
మనం కొంచెం మైనస్ ఉన్నాం, ఫలానా ఏరియాలలో మనం ఇంకా ఇంప్రూవ్మెంట్ అవుతామని సీతక్క గారు కానీ, సత్తు మల్లేష్ గారు కానీ, బొజ్జు దాదా గారు కానీ, మిగతా అసెంబ్లీ నియోజకవర్గాల ఇన్ఛార్జీలందరూ కూడా, ఇద్దరు డిసిసి అధ్యక్షులు ఉన్నారు, శ్రీహరిరావు గారు, విశ్వప్రసాద్ గారు. నిరంతరం వాళ్ళు నిరంతరం హార్డ్ వర్క్ చేసిండ్రు, మనల్ని కార్యకర్తల్ని సమన్వయం చేసిండ్రు. నియోజకవర్గాల ఇన్ఛార్జీలు ఆడే గజేందర్ గారు, నిర్మల శ్రీహరిరావు గారు, ముదోల విఠల్, నిర్మల శ్రీహరిరావు గారు, ఆ తర్వాత ఐక్యారెడ్డి గారు కూడా పనిచేసిండ్రు చక్కగా. ఆ తర్వాత ముదోల్లో విఠల్ రెడ్డి గారు, నారాయణరావు పటేల్ గారు అద్భుతంగా పనిచేసిండ్రు. ఇటు సిర్పూర్లో కోనప్ప గారు, రావి శ్రీనివాస్ గారు, ఆసిఫాబాద్లో శ్యామ్ నాయక్ గారు, ఇట్లా అన్ని నియోజకవర్గాల్ని సమన్వయం చేసుకొని లోక్సభలో మనం నిరంతరం కష్టపడ్డప్పటికీ నరేంద్ర మోడీ గాలిని తట్టుకొని ఆదిలాబాద్ అసెంబ్లీలో మనం కేవలం 5,000 ఓట్లు మాత్రమే వెనుకబడి ఉన్నాము. మొట్టమొదటిసారిగా 77,000 ఓట్లు.
ఆదిలాబాద్ ప్రజలు, నాయకులందరికీ నేను తెలియజేయదలుచుకున్నా, అందరికీ కూడా నేను తెలియజేయదలుచుకున్నా, ఇప్పుడు మనం సాధించిన 77,000 ఓట్లు, 77,000, 77,000 ఓట, 77,000 కాంగ్రెస్ పార్టీ చరిత్రల 75 ఏళ్ల కాంగ్రెస్ పార్టీ చరిత్రల మొట్టమొదటిసారిగా 77,000 ఓట్లు వచ్చినాయి ఆదిలాబాద్లో. ఎవరు అవునన్నా ఎవరు కాదన్నా ఇది నిజం. ఎప్పుడు కాంగ్రెస్ పార్టీకి 77,000 ఓట్లు రాలేదు. దిగంబర్రావు పాటిల్ గారు మున్సిపల్ చైర్మన్ గెలిచిన తర్వాత మొట్టమొదటిసారి ఆదిలాబాద్ టౌన్లో లీడ్ వచ్చింది కాంగ్రెస్ పార్టీకి. ఇప్పుడు మాత్రమే, ఈ ఎలక్షన్లలో మాత్రమే 4,000 లీడ్ వచ్చింది. మున్సిపల్ పీఠం మీద కాంగ్రెస్ పార్టీ జెండాని ఎగిరేయబోతున్నాం మనం. మొత్తం అనాలిసిస్ చేసినాం. 49 వార్డులలో, 49 వార్డులలో ఇప్పటికిప్పుడు ఎలక్షన్ జరిగితే 34 వార్డులు కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంటున్నది. మీ ముందాటున్నటువంటి రిజల్ట్ ఇది, నేను అబద్ధం చెప్తలేను. 34 కౌన్సిలర్లని కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంటా ఉన్నది. ఇన్నిసార్లు బీఆర్ఎస్ గెలిచింది కదా, తెలుగుదేశం గెలిచింది కదా. పాపం పెద్ద మనిషి పడాల బొమ్మన్న గారు మంచి వ్యక్తి, బతికే ఉన్నారు. తెలుగుదేశం పార్టీ తరపున కానీ బీఆర్ఎస్ పార్టీ తరపున కానీ ఈ 77,000 ఓట్లు ఎవ్వరు ఏ నాయకుడు సాధించలేదు. బీఆర్ఎస్ తరపున కూడా, కాంగ్రెస్ బీఆర్ఎస్లో కానీ కాంగ్రెస్లో కానీ టీడీపీలో కానీ ఇప్పుడు మనం సాధించిన ఓట్లే అత్యధిక ఓట్లు. మీరు ఇంకోటి గుర్తుపెట్టుకోవాలా, నరేంద్ర మోడీ గాలిని అడ్డుకొని అడ్డుకట్ట వేసి మనం ఒక జైనథ్ మండలంలో 6,000 ఓట్లు మైనస్ కావడం వల్ల మనం లీడు అయినాం. కానీ లేదంటే కనుక మనం ఇప్పుడు 1000 ఓట్ల నుంచి 2,000 ఓట్ల లీడ్లో ఉండేవాళ్ళం మనం. సరే, అనేక కారణాల వల్ల మరి జైనత్కు మేము అన్ని వనరులు సమకూర్చినాం, అందరినీ కూడా ఎంకరేజ్ చేసినాం. కానీ సరే అలా జరిగిపోయింది. కాంగ్రెస్ ఒకటి పార్టీయే కన్న తల్లి లాంటిది. మనకు కాంగ్రెస్ పార్టీ తర్వాతనే మన ప్రభుత్వం. రేవంత్ అన్న కూడా ఇదే మాట చెప్తాడు, మొట్టమొదట పార్టీ, పార్టీ లేకపోతే ప్రభుత్వం ఎక్కడికి వెళ్ళి వచ్చింది? వచ్చిందా? పార్టీ తల్లి లాంటిది, కన్న తల్లి లాంటిది. కాంగ్రెస్ పార్టీ తర్వాతనే మనకు మిగతాది. కాబట్టి మనం పార్టీ కోసం కష్టపడే వారికి మాత్రమే ప్రభుత్వ కార్యక్రమాలలో భాగస్వామ్యం ఉంటుంది. ప్రభుత్వ కార్యక్రమాలలో కార్యకర్తలు లేకపోతే పార్టీ బతకదు. 77,000 ఓట్లు, 77,000 ఓట్లు వచ్చినాయంటే కాంగ్రెస్ పార్టీకి వార్డు వార్డుల్లో, గ్రామ స్థాయిలో, బూత్ స్థాయిలో క్యాడర్ నిర్మాణం జరిగింది. మీరందరూ కూడా కష్టపడ్డారు.
మీరు ఎందుకు బేలల సంజయ్ గుండావార్ గారు కానీ, రామ్దాస్ నాక్లే గారు కానీ, ఫైజుల్లా ఖాన్ గారు, వామన్ వాంకడే గారు, రూపేష్ గారు, మిగతా చాలామంది, విలాస్ పాటిల్ గారు, చెప్రాలలో విలాస్ పాటిల్ గారు డబుల్ ధమాకా కొట్టారు. అసెంబ్లీ ఎలక్షన్లలో కేవలం 10-15 ఓట్లతోనే తక్కువ. ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్లో కూడా 100 మెజార్టీ తీసుకొచ్చిండు విలాస్ పాటిల్ గారు. చెప్రాల నుంచి విలాస్ పాటిల్ గారు ఒక్కసారి నిలబడాలని గట్టిగా చప్పట్లు కొట్టండి. చెప్రాల విలాస్ పాటిల్ గారు. నేను ఏది చేసినా కూడా కార్యకర్తల సంక్షేమం, పార్టీ సంక్షేమమే. నేను మీ అందరికి ఒకటే చెప్పిన, మీ అందరికి ఎందుకు కంది శ్రీనివాసరెడ్డి భయపడడు అని చాలామంది అంటారు. నేను ఎందుకు భయపడాలి? ఎవరికి భయపడాలి? నేను ఎప్పుడు కూడా రాజకీయ నాయకులు ఇప్పుడు ఆదిలాబాద్లో చాలామంది ఇంతకు ముందు ఉన్న వాళ్ళు, ఇప్పుడున్న వాళ్ళు, వాళ్ళు దోచుకునేటువంటి ప్రణాళికలు వేస్తున్నారు. నాకు అటువంటి ఆలోచనలు లేవు. అనేక బూతులలో అత్యధిక మెజార్టీ సాధించింది. బేలలో 25 బూతులలో, 44 బూతులలో 25 బూతులలో మనకు లీడ్ రావడం జరిగింది. ఒకసారి బేల నాయకులందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టాల్సిందిగా కోరుతా ఉన్నాను. అట్లనే మీకు కొన్ని బూతుల ఉదాహరణలు చెప్తా. ఇక్కడ ఉన్నటువంటి చాలామంది నాయకులు, ఇప్పుడు మన డాక్టర్ రహీం గారు కానీ, ఇలాంటి చిన్న కార్యకర్త ఎప్పుడు కూడా పాపం ఎప్పుడు కింది స్థాయిలో ఉండే కష్టపడేటువంటి ఇలాంటి చిన్న నాయకులు కూడా పాపం మంచి మా కాంగ్రెస్ పార్టీ, మా సీనన్న, మా రేవంత్ అన్న అనుకొని వాళ్ళందరూ కూడా కష్టపడడం జరిగింది. 10 సంవత్సరాలు కూడా కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కోసమే కష్టపడి ఇప్పుడు మరింతగా ఇప్పుడు పార్టీ అధికారంలోకి వచ్చింది కాబట్టి అనేక బూతులలో మనం టౌన్లోనైతే అనేక బూతులలో 140 బూతులలో అనేక బూతులలో మనం లీడ్ తీసుకురావడం జరిగింది. వాటికి సంబంధించినటువంటి వివరాలన్నీ మీ ముందున్నాయి. ఇప్పుడు మీరు చూసుకుంటే booth number for example Sriram కాలనీలో అక్కడ మనకు క్యాడర్ తక్కువ ఉన్నా కూడా నాయకుల కృషితోని ప్రజలు స్వచ్ఛందంగా మనకు బూత్ నంబర్ 260లో మెజార్టీ తీసుకురావడం జరిగింది. అట్లనే బూత్ నంబర్ 264 బొక్కలగూడలో, బూత్ నంబర్ 265 బొక్కలగూడలో అయితే కాంగ్రెస్ పార్టీకి చూడండి 865 ఓట్లు కాంగ్రెస్ పార్టీకి పడితే బీజేపీకి 33 ఓట్లు పడ్డాయి.
బీఆర్ఎస్కు 13 ఓట్లు పడ్డాయి. ఇంకొక బూత్ ఉన్నది, కాంగ్రెస్కు 900 ఓట్లు పడితే బీజేపీకి 5 ఓట్లు పడ్డాయి, బీఆర్ఎస్కు 19 ఓట్లు పడ్డాయి. అంటే మీకు ఉదాహరణలు కొంచెం, బూత్ నెంబర్ 265, ఇక్కడ నుంచి బూత్ నెంబర్ 265 మన నజీం ఖాన్ గారు, వారికి గట్టిగా చప్పట్లు కొట్టి అందరూ కూడా అభినందించాల్సిందిగా కోరుతా ఉన్నాము. గుడ్ జాబ్ నజీం ఖాన్ గారు, thank you. అందరితోని ఎంతో హార్డ్ వర్క్ చేసిండు. ఆ రోజు పోలింగ్ బూత్ దగ్గర కూడా ఎంతో ధైర్యంగా నిలబడ్డటువంటి వ్యక్తి నజీం ఖాన్ గారు. ఒకసారి గట్టిగా ఆయనకి చప్పట్లతో. ఆ తర్వాత ఇక్కడ బూత్ 260 శ్రీరామ్ కాలనీ నుంచి 260 రెనా శంకరన్న, బూర్ల శంకరయ్య గారు 260 బూత్ నంబర్, అందులో లీడ్ వచ్చింది 368 కాంగ్రెస్కి వస్తే బీజేపీకి 329, బీఆర్ఎస్కు 19 ఓట్లే పడ్డాయి. ఒకసారి గట్టిగా శంకరయ్య గారిని గట్టిగా చప్పట్లతో. బూత్ నంబర్ 264 మన కాంగ్రెస్ పార్టీకి 417 పడితే బీజేపీకి 199 పడడం జరిగింది. చాలా బాగా చేసిండ్రు. 264 417 ఓట్స్ వస్తే కాంగ్రెస్ పార్టీ దాదాపు 217 ఓట్ల లీడ్లో ఉన్నది. అట్లనే బూత్ నంబర్ 269 కోలీపుర 269 జహీర్ రంజానీ గారు, అఖిల్ కూడా అదేనా, వీళ్ళందరికీ కూడా కాంగ్రెస్ పార్టీకి 131 లీడ్ రావడం జరిగింది. అట్లనే మనం మిగతా చాలా చోట్ల హోరాహోరీగా పోరాడినాం. బూత్ నెంబర్ 272 కానీ, బూత్ నెంబర్ 274 కానీ, బూత్ నెంబర్ 275 చాచా కానీ, కర్మ కానీ, ఇంకా 270 లింగన్న గారు ఈ మీటింగ్కి రాలేదు. లింగన్న గారు, ఈ అక్క రమక్క, శోభక్క 275లో కాంగ్రెస్ పార్టీకి 642 642 వస్తే బీజేపీకి 178 రావడం జరిగింది, బీఆర్ఎస్కు 27 రావడం జరిగింది. ఒకసారి గట్టిగా లింగన్న గారికి, మిగతా చాచాకు, కర్మ గారికి గట్టిగా చప్పట్లు కొట్టండి. ఆ తర్వాత బూత్ నెంబర్ 276 కూడా లింగన్న గారిదే, అక్కడ కూడా లీడ్ వచ్చింది, 70 ఓట్ల లీడు. 278 జై రంజానీ సాబ్ 278, అక్కడ కూడా మనకి 250 ఓట్స్ లీడ్ వచ్చింది. ఇది హైయెస్ట్ మసూద్ చౌక్ 279 షాకీర్ భాయ్, కాంగ్రెస్ పార్టీకి 617 అయితే బీజేపీకి 30 వచ్చినాయి, బీఆర్ఎస్కి 7 వచ్చినాయి, 7 సింగిల్ డిజిట్లు. మీరు చూడండి, బీఆర్ఎస్కు సింగిల్ డిజిట్లు ఇలా నేను చెప్తా. 261 బూత్లో బీఆర్ఎస్కి 8 ఓట్లు, 269 7 ఓట్స్, 277 8 ఓట్లు, 8, 278 4 ఓట్లు, 279 7 ఓట్లు, 280 9 ఓట్లు, 283 7 ఓట్లు. అధికారం ఉన్నదని కండకావరంతో విర్రవీగితే ప్రజలు తీసుకుపోయి కాళ్ళు ఇరిసి పొయ్యిలో పెడతారు. అవునా కాదా? ప్రజలు చాలా తెలివిగల వాళ్ళు. బూత్ నంబర్ 280 కాంగ్రెస్ పార్టీకి 315 లీడ్ వచ్చింది. Good job. Booth number 281 ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి 150 ఓట్ల లీడ్ రావడం జరిగింది. జాఫర్ గారు గుడ్ జాబ్. 282లో కాంగ్రెస్ పార్టీకి 250 ఓట్ల లీడ్ రావడం జరిగింది. అతీక్ బాయ్, జాఫర్ బాయ్ గుడ్ జాబ్. 283 కాంగ్రెస్ పార్టీకి 650 ఓట్ల లీడ్ రావడం జరిగింది. 285, సారీ, 283 కాంగ్రెస్ పార్టీకి 650 ఓట్ల లీడు తీసుకొచ్చారు. ఇక్కడ ఉన్నారా? 285, 283, 283, 284లో కాంగ్రెస్ పార్టీకి 500 లీడు. 285లో కూడా కాంగ్రెస్ పార్టీకి 80 ఓట్ల లీడ్ వచ్చింది. 286 వెంకట్రావు కాలనీ కాంగ్రెస్ పార్టీకి 300 ఓట్ల లీడ్ వచ్చింది. Great job. ఆ తర్వాత మనకి చాంద గ్రామంలో మనం బాగా ఇంప్రూవ్ కావాలా. చాంద ఉప సర్పంచ్ గారు ఉన్నారు, మనం ఇంప్రూవ్ కావాలా. మరి మనం ఎప్పటికప్పుడు రివ్యూ చేసుకుంటేనే మనం మరింతగా ఇంకా మనం చాంద గ్రామ ప్రజల మన్ననలు పొందాలా. పేరు పేరున మనం అభినందిస్తేనే ఇక్కడ వార్డు ఇన్ఛార్జీలు కూడా ఉన్నారు. మన కలాల సీనన్న గారు, లోక ప్రవీణ్ గారు, జహీర్ రంజాని గారు, రాషిద్ గారు ఉన్నారు. వారు ఒకసారి నిలబడితే, ఒకసారి మీ మీ స్థానాలు నిలబడితే గట్టిగా చప్పట్లు కొట్టాల్సిందిగా కోరుతాను. కలాల సీనన్న గారు, లోక ప్రవీణ్ అన్న గారు, జహీర్ రంజాని గారు గట్టిగా చప్పట్లు, రాషిద్ గారు గట్టిగా చప్పట్లు. ధన్యవాదాలు అన్న, సీనన్న, అందరూ కష్టపడ్డారు, thank you. 219 మన రఫీక్ బాయ్ వాడట 600 లీడ్ వచ్చింది అక్కడ కూడా. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. 220లో కూడా మనకు లీడ్ రావడం జరిగింది. 200 ఓట్స్ లీడ్ రావడం జరిగింది. బన్సోడే గారు, ఒకసారి బన్సోడే గారికి గట్టిగా చప్పట్లతో. అలాగే బూత్ నంబర్ 231లో బూత్ మనకి 600 ఓట్ల లీడ్ రావడం జరిగింది. ఒకసారి గట్టిగా చప్పట్లతో. ప్రాంతాలలో ఇంకా మనం క్యాడర్ నిర్మాణం చేయాల్సింది. 231 తర్వాత 233, 233లో కూడా మనకి 300 ఓట్ల లీడ్ రావడం జరిగింది, 350 ఓట్ల లీడు. ఆ తర్వాత 236లో కూడా మనకు 100 ఓట్ల లీడ్ రావడం జరిగింది. 237 చిలుకూరు లక్ష్మీనగర్, రాషిద్ బాయ్, జావేద్ బాయ్, ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. 700 ఓట్లు లీడ్ రావడం జరిగింది, 700 ఓట్స్, thank you. అట్లనే మనకు 238 కూడా వీళ్ళదే అనుకుంటే, 238 చిలుకూరు లక్ష్మీనగర్, అక్కడ కూడా 300 ఓట్లు లీడ్ రావడం జరిగింది. 239 కూడా దాదాపుగా ఒక 20 ఓట్లు, 19 ఓట్లే వెనుకబడి ఉన్నాం. 240 మూడు బూతుల్లో కూడా వెంకన్న గారు ఫుల్ మెజారిటీ తీసుకొచ్చిన, గట్టిగా చప్పట్లతో వారికి.
చప్పట్లు కొట్టాల్సిందిగా కోరుతా ఉన్నా. 206లో 110 ఓట్ల మెజార్టీ వచ్చింది. బట్ 207లో 130 ఓట్స్ మెజార్టీ వచ్చింది. 208లో కూడా మంచి మెజార్టీ వచ్చింది, 100 ఓట్స్ మెజార్టీ వచ్చింది. మొత్తం కలిపితే ఆయన అన్ని వార్డులు కలిపి 200 ఓట్లకు పైగా మెజార్టీ వచ్చింది. వెంకన్న గారు గుడ్ జాబ్. 209 సంజయ్ నగర్లో కూడా గట్టిగా 209 బూత్ నెంబర్ 209 గట్టిగానే పోరాడిండ్రు. సుమక్క, ఇందిరక్క బాగానే హార్డ్ వర్క్ చేసిండ్రు. మనం ఒక 50 ఓట్లు వెనకబడి ఉన్నాం అక్కడ, అంతే. 212 212 212 సలీం గారు 212 212 में 400 से ज़्यादा मेजॉरिटी आया सलीम भाई और कमर दीदी सबको। 213 सलीम भाई, किजर भाई सब लोग काम किया। 213 350 का लीड आया, గుడ్ జాబ్. 214లా 300 ఓట్ల మెజారిటీ వచ్చింది ప్రేమలక్కకు. అందరికి కూడా ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాల్సిందిగా కోరుతా ఉన్నాం. తమ్ముళ్ళందరికీ కూడా గట్టిగా చప్పట్లు కొట్టండి. హమారా భాయియో జామినీలు అందరికీ కూడా గట్టిగా చప్పట్లు కొట్టండి. ఒకసారి చేతులు లేపండి జామిని తమ్ముళ్ళు గట్టిగా. ఫుల్ లీడ్ వచ్చింది జామినీలో. మేడిగూడ ఆర్లో బాగా మెజారిటీ వచ్చింది, 100 ఓట్ల మెజారిటీ ఒక బూత్లో వచ్చింది, ఒక బూత్లో తక్కువతోని పోయినాం మనం. సుందరగిరి ఫుల్ మెజారిటీ వచ్చింది. సుందరగిరి ఫుల్ మా నాగన్న గారు, లక్ష్మారెడ్డి గారు. మాంగుర్లా 200 మెజారిటీ వచ్చింది నాగన్న గారు, వీళ్ళందరూ మాంగుర్లా బ్రహ్మాండమైనటువంటి 353 ఓట్లు వచ్చినాయి, బ్రహ్మాండమైన మెజారిటీ వచ్చింది. సుందరగిరి కూడా మెజారిటీ వచ్చింది, మేడి కూడా 6 మెజారిటీ వచ్చింది, జామిని మెజారిటీ వచ్చింది, కాపురి మెజారిటీ వచ్చింది, సాంగిడిలో మెజారిటీ వచ్చింది, రాంపూర్ 6లో మెజారిటీ వచ్చింది, జైనథ్ హెడ్ క్వార్టర్ కూడా మెజారిటీ వచ్చింది. ఇక్కడ మనం బోరజ్లో గూడలో బాగా ఇంప్రూవ్మెంట్ అయినాం. నిమ్మల ప్రభాకర్ గారు, శాంతన్ రావు గారు ఉన్నారు ఇక్కడంతా. నిమ్మల ప్రభాకర్ గారు, శాంతన్ రావు గారు గూడలో మా తమ్ముళ్ళందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టండి. మంచి మెజారిటీ తీసుకొచ్చిండ్రు గూడ నుంచి. ఈ గూడ సిరిసన్న, గిమ్మగూడ సిరిసన్నలో కూడా మనం ఓట్లు బాగా ఇంప్రూవ్ అయినాం మంచిగా. మా సంటెనక్క కూడా బాగా కష్టపడ్డాడు. ఇక్కడ ఆకోలిలో మనం బాగా ఇంప్రూవ్మెంట్ కావాలా, ఇంకా ఎక్కువ ప్రజలకు సేవ చేయాలా. కొరాటలో కూడా ఇంప్రూవ్మెంట్ కావాలా. పోయినసారి కంటే ఓట్లు పెరిగినట్టున్నాయి. కేదాపూర్లో కూడా ఓట్లు పెరిగినాయి. గిమ్మలో కూడా మనం ఇంకా ప్రజలకు దగ్గర కావాలా.
మనం పోయిన అసెంబ్లీ ఎలక్షన్స్ కంటే కొంచెం ఒక 100 ఓట్లు తక్కువ రావడం జరిగింది. రాంపూర్ టీ లింగన్న, శ్రీనివాస్ గారు, మిగతా వాళ్ళందరూ కూడా వేదిక మీదకి రావాల్సి వస్తుంది. వీళ్ళు రాంపూర్ టీలో మనకు లీడ్ రావడం జరిగింది. గట్టిగా చప్పట్లు కొట్టండి. పిప్పర్వాడలో మనం బాగా ఇంప్రూవ్మెంట్ కావాలా. పూసాయి, మాండగాడ పోయినసారి కామ ఇక్కడ మెజారిటీ వచ్చిన ఊర్లు, ఈసారి కొంచెం మనం తక్కువ ఓట్లు రావడం జరిగింది. నిరాలలో మనం ఇంప్రూవ్మెంట్ కావడం జరిగింది, అయినా కూడా సరిపోదు, ఇంకా పెద్ద ఇంప్రూవ్మెంట్ చేయబడుతుంది. ఆ తర్వాత ఆకూర్లలో కూడా మనం ఓట్లు బాగా పెంచుకున్నాం, కేవలం 50 ఓట్లే తేడా ఉన్నది. లేకర్వాడలో ఇంకా ఓట్లు పెంచాలా. సావాపూర్లో మనం ఓట్లు బాగా పెంచినాం. పెండలవాడలో కూడా ఇంకా ఓట్లు పెరగాల మనవి. పెండలవాడలో కూడా ఇంకా ఓట్లు పెరగాల మనవి. సాంగ్వీలో కూడా మనం ఓట్లు పెరగాల. కౌటలో ప్రత్యామ్నాయ నాయకత్వాన్ని మనం తయారు చేయాలా. అనంతపూర్లో ఈసారి కొంచెం మనం కొంచెం తక్కువ ఓట్లు రావడం జరిగింది. కూర కూడా ఒక 50 ఓట్లు తక్కువ రావడం జరిగింది. దీపాయగూడ కూడా మనం పోయిన అసెంబ్లీ ఎలక్షన్స్ కంటే ఒక 100 200 తక్కువ ఓట్లు రావడం జరిగింది. జైనత్లో బంపర్ మెజార్టీలు, మంచి మెజార్టీలు తీసుకొచ్చిండ్రు మన అశోక్ రెడ్డి గారు, రుకేష్ రెడ్డి గారు, జైనథ్ జగదీష్ రెడ్డి గారు, హనుమంత్ రెడ్డి గారు, గంగారెడ్డి గారు, సంతోష్ గారు, పిడుగు స్వామి గారు, అందరి కూడా జైనథ్ అన్ని బూతులలో బ్రహ్మాండమైనటువంటి లీడ్ తీసుకురావడం జరిగింది. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. దీంతో మన రివ్యూ మీటింగు ఎక్కడ తక్కువ ఓట్లు వచ్చినాయని చెప్పినా, ఎక్కడ ఎట్ల ఓట్లు వచ్చినాయని చెప్పినా అందరినీ కూడా మీ అందరు కూడా బ్రహ్మాండంగా ఇట్లనే హార్డ్ వర్క్ చేయాలా. సర్పంచ్ ఎలక్షన్లు, ఎంపీటీసీ ఎలక్షన్లు, జెడ్పీటీసీ ఎలక్షన్లు, కౌన్సిల్ ఎలక్షన్లు ఎక్కువ దూరంలో లేవు, దగ్గరలో ఉన్నాయి. మన కూర గ్రామం కూడా బాగానే ఫైటింగ్ చేసిండ్రు. ఇంకా మనకు 50 ఓట్లు తక్కువ వచ్చినాయి, పర్లేదు, మనం దాన్ని ఇంప్రూవ్మెంట్ చేసుకుందాం. మన వాగాపూర్ నుంచి మా భూపల్లి శ్రీధర్ అన్న వచ్చాడు, గట్టిగా బ్రహ్మాండమైనటువంటి మెజార్టీని తీసుకురావడం జరిగింది. మా భూపల్లి శ్రీధర్ అన్న డిసిసి వర్కింగ్ ప్రెసిడెంట్. వాగాపూర్లో అసెంబ్లీ ఎలక్షన్లలో ఎంత మెజార్టీ తెచ్చిండ్రో లోక్సభ ఎలక్షన్ కూడా అంతే మెజార్టీ తెచ్చిండ్రు, అంత గట్టిగా చేసిండ్రు. బ్రహ్మాండం, ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్ ఎలక్షన్లు ఎంత దూరంలో లేవు, ఏ నిమిషమైనా ఏ క్షణమైనా నోటిఫికేషన్ పడచ్చు, కాబట్టి ఎలక్షన్ కోడ్ పడచ్చు. మనం ఇప్పటి నుంచే గట్టిగా ప్రయత్నం చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరి దగ్గర మనస్ఫూర్తిగా ఆదిలాబాద్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, శ్రేణులకి, అభిమానులకి, ఓటర్లకి, ఆదిలాబాద్ మహిళలకి, మా అక్క చెల్లెలకి అందరికీ కూడా, మా అక్క చెల్లెలకి, మా పెద్దమ్మలకి, మా చిన్నమ్మలకి, మా కాకలకి అందరికీ కూడా ఓట్లేసి కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించినందుకు పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నా, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. కంది శ్రీనివాస్ రెడ్డి మీ బిడ్డను ఆశీర్వదించినందుకు చాలా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సీతక్క గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియమ్మ నాయకత్వం.
ఆదిలాబాద్ మున్సిపాలిటీ వైస్ చైర్మన్ సోదరులు జయరామ్ గారు కంది శ్రీనివాసరెడ్డి నాయకత్వంలో. ఇప్పుడు మంచి కనకాశమ్మ గారు సన్మానించడం జరుగుతూ ఉంది.
Thank you, thank you, thank you, thank you, thank you.